హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు పలాస మండలంలోని బొడ్డపాడు గ్రామం. మీరు చూస్తున్న ఈ పొలాలన్నీ మా గ్రామానికి చెందినవి. ఇంత ఎక్కువ నీరు మా పొలాల్లో ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. కారణం ఏమిటంటే బంగాళాఖాతంలో ఏర్పడిన Montha Tufan కారణంగా విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వర్షపు నీటి వల్ల వాగులు, వంకలు, గుమ్ములు, నూతులు, చెరువులు అన్నీ పొంగి పొర్లుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా, ఈ చెరువు పేరు జగ్గోరుబంద. మా ఫ్రెండ్ ఒకసారి రివ్యూ చెప్తాడు, వినండి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇది మా జగ్గరుబంద చెరువు. ఈ జగ్గరుబంద చెరువుకి ఈ జీడి తోటలో ఉండే వాటర్ అలా కూడా ఇక్కడికి వస్తుంది. ఇదో మా పక్కన ఉన్న శ్మశానం. మా జగ్గరుబంద చెరువులో ఉన్న నీరు కూడా కనిపించడం లేదు. అందరూ కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి, ఎందుకంటే పిల్లలు అందరూ వస్తుంటారు, కొద్దిగా జాగ్రత్తగా ఇక్కడ ఉండాలి. అలాగే ఇదో పొలాలు కూడా చూసారా ఫ్రెండ్స్, ఎంత కలకలగా ఆడుతున్నాయి.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే కలకలలాడుతున్నాయి, కానీ వర్షం ఎక్కువై చెరువు కొట్టేస్తే ఈ పొలాలన్నీ ఊడ్చుకుపోతాయి ఫ్రెండ్స్. కాకపోతే ఈ చెరువు ఎప్పుడు కూడా నిండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా పూర్వీకులు ముందు జాగ్రత్తతో ఒక సాఫ్టా నిర్మించారు. ఆ సఫ్టా గుండా నీరు ఇలా గడ్డలోకి వెళ్ళిపోతుంది. అలా పోతూ పోతూ సముద్రానికి చివరికి చేరుకుంటుంది. ఫ్రెండ్స్, మీ గ్రామంలో కూడా చెరువులుంటే మీ యొక్క అనుభవాలను కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ.